Exactly what made you, where you got triggered to to do this film?
Actual దీని వెనకాల చిన్న బ్యాక్ స్టోరీ ఉంది. One fine day Ashish, Rowdy Boys hero, ఒకరోజు ఆఫీస్లో కూర్చొని he told me, చిచ్చా ఇది lucifer teaser చూసారా? చూశాను. I I'm expecting this film going to is a mad. దేనికి అన్న అంటే దాంట్లో lucifer ఏదైతే కాంటెంట్ ఉందో తీసుకొని చేసినట్టున్నారు, బట్ కొంచెం ఫాలో చేయండి అన్నాడు. Suddenly I got call Prithvi గారి దగ్గరికి వెళ్ళి ఇమీడియట్లీ ఓకే చేయడానికి ఇదో reason. Already my sons, my brother son is following about this film. So Prithvi గారికి నాకు చిన్న రిలేషన్ ఉంది. ఆకాశం అంతా కలిపి చేసాం, అప్పుడు చిన్న పరిచయము, తర్వాత సలార్లో కూడా కలిసాం. అందుకని ఫోన్ కాల్ రాగానే ఇమీడియట్లీ గ్రీన్ సిగ్నల్. అండ్ తర్వాత ట్రైలర్ చూసినప్పుడు ఐ నేను నిజంగా ఇంప్రెస్ అయ్యాను. ఇందాక నేను మాట్లాడిన అన్ని అంటే సినిమాల్ని పైకి తీసుకెళ్తున్న దర్శకులలో పృథ్వీరాజ్ గారు ఒకరు కాబోతున్నందుకు I'm very happy.
Dil Raju గారు.
Prithviraj గారు, actually Prithviraj గారు, actually Malayalam films are based on content.
Yeah, yeah, yes, yeah.